తుర్కయంజాల్ మున్సిపాలిటీలోని మునగనూరు గ్రామంలో Munganur premier league M P L cricket tournament ఉత్సాహంగా జరిగింది. సాయిబాబా గుడి సమీపంలోని మైదానంలో నిర్వహించిన ఈ టోర్నీలో గ్రామ యువత, క్రికెట్ అభిమానులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆదివారం జరిగిన ఫైనల్లో సన్ షైన్ టైగర్స్ జట్టు విజేతగా నిలిచింది. సన్ షైన్ టైగర్స్ లక్ష రూపాయల నగదు బహుమతి, ట్రోఫీ, మెమొంటోలు అందించారు. రెండో బహుమతిగా యాభై వేల రూపాయలు హనుమాన్ డెకర్స్ జట్టు పొందింది. ఈ టోర్నీ నిర్వహణకు మాజీ వార్డు కౌన్సిలర్ వేముల స్వాతి అమరేందర్ రెడ్డి లక్ష రూపాయల స్పాన్సర్గా సహకరించగా, ద్వితీయ బహుమతికి గుత్తా వెంకటరెడ్డి, మోహన్ గుప్తా తదితరులు సహాయం చేశారు. మ్యాచ్లకు పెద్ద ఎత్తున గ్రామస్తులు హాజరై ఆటగాళ్లను ప్రోత్సహించారు. ప్రతిభ కనబరిచిన వారికి గుర్తింపులతో పాటు ప్రత్యేక ప్రశంసలు లభించాయి. ప్రతి ఏడాది ఇలాంటి టోర్నీ నిర్వహించాలన్న లక్ష్యంతో నిర్వాహకులు ముందుకు వెళుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ సభ్యులు, గ్రామ పెద్దలు, ఆర్గనైజర్లు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మునగనూరు గ్రామ పెద్దలు అందరి సమక్షంలో Munganur M P L Munganur premier league maintenance చేసినటువంటి అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు గత మూడు రోజులుగా, గత వారం రోజులుగా ఇక్కడ మునగనూరు ప్రీమియర్ లీగ్ అనేది జరుగుతూ ఉంది. అందులో అందరూ కష్టపడి ఈ గ్రౌండ్ క్లియర్ చేస్తూ ఇక్కడ మునగనూరులోనే ఈ గేమ్స్ కండక్ట్ చేస్తున్నటువంటి అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. దానికి సంస్ సంస్కరించినటువంటి మునగనూరు పెద్దలందరికీ కూడా నేను నమ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మునగనూరు ఫస్ట్ ప్రైజ్ గెలిచినటువంటి సన్షైన్ టైగర్స్కి, సెకండ్ ప్రైజ్ గెలిచినటువంటి హనుమాన్ కార్డేకర్స్ అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికి కూడా నమస్కారాలు.
ఎంపీఎల్ కార్యక్రమంలో ఫస్ట్ ప్రైజ్ గెలిచినటువంటి సన్షైన్ టైగర్స్కు మరియు హనుమాన్ కార్డేకర్స్కి హనుమాన్ వాళ్ళకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, పది సంవత్సరాలకెళ్ళి దిగ్విజయంగా మునగనూరులో ఎంపీఎల్ నిర్వహిస్తూ నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన ఊరు పక్క ఊరితో సమానంగా, పరిసర ప్రాంతాల గ్రామాలతో సమానంగా మనం బాగా అభివృద్ధి చెందుతున్నాం. మనకు పిల్లలు బాగా ఉన్నారు, యూత్ ఉన్నారు అని చెప్పి తెలియజేస్తాను కూడా ఇదొక కారణం. ఎందుకు అనగా నేను ముఖ్యంగా ఈ కారణం ఎందుకు చెప్తున్నా అంటే, మన పిల్లలు దాదాపు రెండు వందల మంది పార్టిసిపేట్ చేస్తారు ఈరోజు. మన యొక్క స్థానిక లీడర్, గౌరవనీయులైన స్థానిక ఎమ్మెల్యే గారికి ఈ యొక్క విషయం తెలిసింది. మనకి స్పోర్ట్స్ వల్ల కొన్ని ఆరోగ్య కార్యక్రమ ఆరోగ్యంగా కానీ మానసికంగా కానీ ఇంకో రకంగా కానీ అన్నీ తోడ్పడతాయని చెప్పేసి కోరుకుంటూ, మనకు కూడా ఎమ్మెల్యే గారి సహకారం ఉండి ఒక గ్రౌండ్ ఏర్పాటు చేసేందుకు అందరం కలిసి ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే మీరు ఎంపీఎల్ నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ యొక్క మనకున్న ఊర్లో రెండు మూడు వందల పల్లి యువతులు యువకులు ఉన్నారని చెప్పేసి మన స్థానిక ఎమ్మెల్యే గారికి తెలియ తెలుస్తున్నది. మనం కూడా అందరం కలిసి పార్టీలకు అతీతంగా మన యొక్క పిల్లలకు అందరికీ రాబోయే యూత్కు కూడా గ్రౌండ్ ఏర్పాటు చేసేందుకు ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే గారికి విన్నవించుకుందాం. మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్ చేస్తున్నటువంటి హరిచారి అండ్ కంపెనీకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే చాలా కృషి చేస్తున్నారు పిల్లలు. కంప చెట్లున్నా కూడా కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేసారు. వర్షం వచ్చినా ఎండ ఉన్నా ఏదున్నా కూడా ఇంకా మాకు ప్రతి సంవత్సరం మేము మాకు దేవుడు దయదలిస్తే మీకు దయదలుస్తామని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే మా దగ్గర ఆర్థికంగా ఉండాలి అంటే మాకు దేవుడు దయదలచాలి. మాకు దేవుడు దయదలిస్తే మేము గట్టిగా ఉంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తాం, అందులో ఏం తేడా లేదు. ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా ఇంకా ముందు ముందు అందరికీ సహకరిస్తామని చెప్పేసి కోరుకుంటున్నాను.
యాభై వేలు మీరు స్పాన్సర్గా నిలిచారు, పిల్లలకి ఎలాంటి ఉత్సాహం ఇస్తున్నారు?
ప్రతి విషయంలో కూడా స్పోర్ట్ స్పోర్టీగా తీసుకోవాలి. ఎందుకంటే స్పోర్ట్స్ అంటేనే స్పోర్టీ. దాన్ని ఒక పొలిటికల్ను లేకుంటే ఇండివిజువాలిటీగా తీసుకొని దాన్ని పార్టిసిపేట్ చేయకుండా పంచాయతీ పెట్టుకోకుండా చేస్తే, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఇంకా సాయం చేయాలి, పిల్లలంతా కలిసి ఆడుతున్నారు అని చెప్పేసి ఆలోచన ఉంటుంది. కాబట్టి నేను దాని గురించి ప్రత్యేక సూచన చేస్తున్నాను. ప్రతి ఒక్క సంవత్సరం కూడా మంచిగా జరుగుతున్నది. అందులో మేము కూడా ప్రతి సంవత్సరం పాల్గొంటున్నందుకు చాలా సంతోషిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినటువంటి అందరికీ, సహకరించినటువంటి ఊరి పెద్దలకు, చేసినటువంటి ఈ యొక్క ఆర్గనైజర్స్కు, పోటీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క ప్లేయర్కు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ప్రీమియర్ లీగు ముగింపు జరిగి జరిగింది. ముందుగా గెలిచినటువంటి సన్షైన్ టైగర్ టైగర్స్ టీంకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రన్నరప్ హనుమాన్ కార్డేకర్స్ టీం కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత రెండు నెలల నుంచి దాదాపు రెండు నెలల నుంచి కష్టపడుతున్న ఆర్గనైజర్స్, ఎందుకంటే ఇది ఎండాకాలం ఇబ్బందికరంగా ఉంటుంది అనే ఆలోచనతో అందరినీ ఏది మన యువకులను తీసుకొని వాళ్ళ అదే వాళ్ళ దగ్గర నుంచి ఎవరెవరు ఆడతారని తీసుకొని కష్టపడ్డారు. అదేవిధంగా ఈ లీగ్ అంటే ఈ ప్రీమియర్ లీగ్కు సహకరించినటువంటి అందరి దాతలకు వాళ్ళ వాళ్ళ తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం వల్ల, అన్న సెకండ్ ప్రైజ్ ఇవ్వడం వల్ల ఇది సక్సెస్ కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ప్రతి పని ప్రతి సహకారం అందించారు కాబట్టి మోనాన్న కానీ ఇంకా అందరూ కూడా ప్రతి సంవత్సరం సహకరిస్తారు కాబట్టి ఈ ప్రీమియర్ లీగ్లు ప్రీమియర్ లీగ్స్ ఇంత సక్సెస్గా జరగడం అవుతుంది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా మేము ఇన్వైట్ చేయడం జరిగింది.
ఎమ్మెల్యే గారికి పని ఉండి అభిషేక్ సార్ను వాళ్ళ కొడుకును పంపి పంపించడం జరిగింది. వాళ్ళు వచ్చి ప్రారంభించారు. అదేవిధంగా సిఐ గారు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్కరూ ఒక టీమ్ స్పిరిట్తోని అందరూ ఆడిర్రు. అదేవిధంగా అందరూ ఆర్గనైజర్ సహకరించారు కాబట్టి ఇదంతా సక్సెస్ అయింది. హరీష్ కానీ, మింటు కానీ, పవన్ కానీ, మన స్కై కానీ, ఇంకా ఎవరెవరు వాళ్ళ టీంకి అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అన్న అన్నట్టు తప్పకుండా ప్రతి ఇయరు అన్న సహకారం కానీ, నా సహకారం కానీ, ఊరు పెద్ద సహకారం కానీ కంపల్సరీ యువ యువకులకు ఉంటుంది. మేము ఉన్నన్ని రోజులు నా వరకైతే చెప్తున్నా, మరి ఇంకా నేను చెప్తున్నా నాకు తెలియదు, కానీ నేను ఉన్న రోజులు హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకు యువకులకు సహకరించే సహకార సహకారం ఖచ్చితంగా ఉంటుంది అందరికి అందరికీ సహ ఎందుకంటే అందరు వచ్చి ఆడితేనే ఈ ప్రీమియర్ లీగ్ అవుతుంది.
ప్లేయర్స్ మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
ఏదో ఒకటి ఓ పది మంది వచ్చి ఆడితే కాదు. ఎందుకంటే వన్ వీక్ నుంచి ఆడిర్రు, ఏ ఆరు టీంలు మొత్తం కలిసి ఆడితే ఇప్పుడు రన్నర్ అప్ విన్నర్ అప్ అనేది గెలవడం జరిగింది.
ఏడు మోహన్ పోయిండా? స్పెషల్ టైం కావాలి మీకు మాట్లాడేది.
ప్రతి సంవత్సరం ఇదే విధంగా అందరికీ సహకారం సహకరిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
అన్న ప్లేయర్స్
ఇక్కడ మీరు చూస్తున్నందుకు ఇక్కడ గ్రౌండ్ అసలు ఎప్పుడు లేదు. ఇక్కడ ఈ గ్రౌండ్ ఉందని ఎవరికి తెలియదు తెలియదు. ఈ గ్రౌండ్ని మనం చేసినాం, మన స్పాన్సర్స్ అందరూ మనకు సహకరించినారు. ఫస్ట్ ప్రైజ్ అన్న అమరన్న ఇచ్చిండు, సెకండ్ ప్రైజ్ గుత్త వెంకటరమణ ఇచ్చిండు. మన Bank one lakh
ఎంతెంత prize? second prize ఎంత?
fifty thousand మనం మన బ్యాంక్ కాలనీ నుంచి మోహన్ అన్న కూడా బాగా సహకరించిండు మనకు. వాళ్ళ వల్ల మేము వాళ్ళ సపోర్ట్ వల్ల, వాళ్ళు ఇచ్చిన ఐడియాస్ వల్ల, ఇంకా మన పాత ఆర్గనైజర్స్ శివన్న వాళ్ళైనా నరసింహన్న వాళ్ళైనా వీళ్ళు కూడా చాలా సపోర్ట్ చేసినారు మనకు. వాళ్ళ వల్ల ఈ గ్రౌండ్ని మొత్తం క్లీన్ చేసుకొని ఒక పిచ్ అనేది ఏర్పాటు చేసి అన్ని బౌండరీస్ అన్ని బౌండరీస్ని కరెక్ట్గా సెట్ చేసుకొని మీటర్ టేప్ పెట్టి కొలిచి అన్నీ ఈక్వల్గా పెట్టి ఈ గ్రౌండ్ని క్రియేట్ చేసుకున్నాం మేము. ప్రతిసారి లాస్ట్ సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి మేము అసలు మునగనూరులో ఒక్క గేమ్ కూడా ఆడలేదు. ఆడితే ఆ తొర్రూరులో ఆడినాం, లేదు అంటే ఆ శివాలయం కాడికి వెళ్ళినాం. కానీ ఈసారి మేము మా మా బాయ్స్ అంతా ఏం ప్లాన్ చేసినామంటే బయటికి వెళ్ళి చూడొద్దు, మేము మా ఊళ్ళోనే ఉండాలి, మా ఊళ్ళోనే ఆడాలి, మాకు ఒక ప్లేస్ కావాలి. దానికోసం మేము మా మా పెద్దలందరూ కలిసి మమ్మల్ని ఆల్రెడీ అన్న అన్నకాడికి తీసుకెళ్ళినారు. వాళ్ళ దగ్గర పర్మిషన్ కూడా తీసుకున్నాం మనము. అన్న కూడా ఎంఓ ఎంఓకి ఒక మాట కూడా చెప్పినారు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి వాళ్ళు పర్మిషన్ ఇస్తే మనం వర్క్స్ అన్నీ స్టార్ట్ చేసినాము, అన్నీ క్లియర్ చేసినాము. ఇంకొకటి మనకు సిక్స్ టీమ్స్ ఉన్నాయి ఇక్కడ. సిక్స్ టీమ్స్ కూడా మంచి సపోర్ట్ చేసినారు. ప్రతి ఒక్కరు టీం తీసుకుంటారు every time. Six teams names కావాలా? హనుమాన్ కార్డెకర్స్ ఒకటి, సన్షైన్ టైగర్స్, మళ్ళీ S M K warriors, Munganur warriors, Monday mailers and Aam Aadmi. ఈ సిక్స్ టీమ్స్ ఓనర్స్ కూడా బాగా కాంట్రిబ్యూట్ చేసినారు మనకు. కాంట్రిబ్యూట్ చేసినారు. లైక్ మనకు చాలామంది స్పాన్సర్స్ వచ్చారు. డీజేకి ఒక స్పాన్సర్, ఎంపైకి ఒక స్పాన్సర్, పిచ్కి ఒక స్పాన్సర్, వీళ్ళందరూ మా సపోర్ట్ వీళ్ళంతా మేము నలుగురం కలిసి, ఇంకా బ్యాక్ అండ్ సపోర్ట్ కూడా చాలామంది ఉన్నారు. ఐదుగురు సుమన్ అన్న కూడా, సుమన్ సుమన్ సాయి కిరణ్ యాదవ్, మింటూ దీక్షిత్, పవన్.
పేర్లు చెప్పాలి.
నా పేరు హరీష్ చారి.
Munganur Premier League twenty twenty five tenth season runner up Hanuman Kardekar. ఇప్పటికీ ఇది టెన్త్ సీజన్. టెన్త్ సీజన్లో త్రీ సీజన్స్ హనుమాన్ కార్డేకర్సే విన్ అయింది. ఇది రన్నర్ అప్ టీమ్ ఈసారి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో.
రన్నర్ అప్ టీం మాది. ఈ వన్ వీక్ మ్యాచ్ ఇది. ఐ- ఐదు లీగ్స్ ఉంటాయి. ఐదు leagues three leagues three three matches గెలవాలి కంపల్సరీ. త్రీ మ్యాచెస్ గెలిస్తే సెమీస్, సెమీస్ తర్వాత ఫైనల్ డే. ఈరోజు ఫైనల్ మ్యాచ్లో రన్నర్ అప్ టీమ్ అది. Runner up prize, second prize fifty thousand rupees వచ్చినాయి. హ్యాపీగా ఉంది. అందరు అందరు ప్లేయర్స్ అందరు బాగా హెల్ప్ చేశారు. అందరు బాగా ఆడిరు.
వన్ వీక్ నుంచి క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది మునగనూరులో. సో సిక్స్ టీమ్స్ మేము పాల్గొన్నాము. సిక్స్ టీంలో అందరూ క్వాలిఫైర్. ఎస్టర్డే, ఈరోజు సెమీఫైనల్ అండ్ ఫైనల్స్ ఆడాము. So runners is Sunshine, runner up is Hanuman Hanuma Hanuman Cardekers winners. So చాలా చాలా మంచిగా అయింది టోర్నమెంట్. సో మేము లాస్ట్ టైం అంతా బయట ఆడుతుండే, వేరే వేరే ఊర్లోకి వెళ్ళి ఆడుతుండే. This time మేము మా విలేజ్లో ఆడాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే యాక్చువల్లీ మేము ఏమనుకున్నామంటే సన్ సాటర్డే హాలిడే ఉండే. సో మేము వర్షం కారణం వల్ల ఈరోజు రెండు మ్యాచ్లు ఆడాల్సి వచ్చింది. సో మా ప్లేయర్స్ అంతా కొంచెం అలసిపోయారు. సో దానివల్ల కొంచెం మేము వీక్ అయిపోయాము. బ్యాక్ టు బ్యాక్ మ్యాచెస్ ఆడడం వల్ల కొంచెం మాకు చాలా చాలా ఫుల్ హెల్ప్ఫుల్ చేశారు, చాలా సపోర్ట్ చేశారు మా టీంకి. మంచి మాకు మంచి ప్రైజెస్ దొరికింది. స్పాన్సర్స్ వచ్చేసి అమరేందర్ రెడ్డి first prize, second prize Venkat Venkat Reddy.